మీరు శివుడి భక్తులైతే ఈ వీడియో మీకోసమే. రియల్ ఇన్సిడెంట్ మహారాష్ట్రలో జరిగింది. 23 ఏళ్ల అబ్బాయి ఉంటాడు. అతను చిన్న వయసులోనే చాలా కోల్పోయాడు. తండ్రి చనిపోయారు, ఫ్రెండ్స్ లేరు అండ్ రిలేటివ్స్ కూడా హెల్ప్ చేయటం లేదు. తల్లి కొడుకు మాత్రమే ఉంటున్నారు. అబ్బాయితో ఏమైందంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేశాడు. కానీ ఆ బిజినెస్ ఫ్లాప్ అయింది. చాలా లాస్ లో వెళ్ళిపోయినాడు అండ్ లోన్ కూడా పే చేయలేకున్నాడు. అప్పుల వాళ్ళు కూడా చాలా టార్చర్ పెడుతున్నారు. అప్పుడు ఆ టార్చర్ తట్టుకోలేక ఈ లైఫ్ నాకు వద్దనేసి ఫిక్స్ అవుతాడు. తన రూమ్ కున్న బాల్కనీ 15th floor పైన నుంచి కిందకు దూకుతాడు. ఆ తర్వాత ఆ అబ్బాయి వాళ్ళ మదర్ ఇంటికి వస్తుంది. సడన్ గా ఆ బిల్డింగ్ కున్న వాచ్ మ్యాన్ కాల్ చేసి, అమ్మ మీ కొడుకు బిల్డింగ్ వెనకలు ఉన్నాడు అని చెప్పాడు. పోయి చూస్తే ఆ అబ్బాయి ఒక నంది పైన పడున్నాడు. ఆ అబ్బాయిని నీళ్ళు కొట్టి లేపుతారు. ఏమైందని అడిగితే, అమ్మా నేను నా ఫ్లోర్ నుంచి దూకానని చెప్పాడు. కానీ అక్కడ ఉన్న వాళ్ళు ఎవ్వరు నమ్మరు. సరే అనేసి వాళ్ళు సీసీటీవీ కెమెరా చూస్తారు. చూస్తే ఆ అబ్బాయి ఏ నంది మీద అయితే పడినాడో ఆ నంది ఆ బిల్డింగ్ లోపల వస్తున్నట్టు గానీ వెళ్తున్నట్టు గానీ సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అవ్వలేదంట.